హాయ్ అండి, హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే ఒక ఇప్పుడు ఒక చీరకైతే నేను టాజిల్స్ అయితే వేస్తున్నానండి. Maroon colour and gold colour కాంబినేషన్లో ఉందండి చీర. అయితే నేను రెండు థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. టూ థ్రెడ్స్ అయితే తీసుకొని ఆల్రెడీ సూదికి అయితే ఎక్కించుకున్నాను. దానికి ఆ విధంగా పూసలు అయితే ఫిఫ్టీ పూసలు అయితే ఎక్కించుకున్నానండి. స్మాల్ సైజు పూసలండి. అలా ఎక్కించుకున్న తర్వాత నేను ఒక అట్ట ముక్కని మధ్యలో కట్ చేసి రెండు వైపులా సమానంగా ఉండేలాగా అయితే తీసుకున్నాను. అయితే అటువైపు ట్వంటీ ఫైవ్, ఇటువైపు ట్వంటీ ఫైవ్ ఉండేలాగా పూసలు అయితే చుట్టుకుంటున్నానండి. ఇలాగే చుట్టుకోవాలి, వీడియోలో చుట్టినట్టు ఇలా చుట్టుకోవాలండి. కౌంట్ చేసుకోవాలి, అటువైపు ట్వంటీ ఫైవ్ ఉన్నాయా లేదా అని, ఇటువైపు ట్వంటీ ఫైవ్ ఉన్నాయా లేవని మనమైతే కౌంట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫైనల్గా మా ఫిఫ్టీ స్మాల్ బీడ్స్ అన్నీ చుట్టేసాను. ఇప్పుడు నేను ఇలాగే చేస్తానండి. ఇది సింపుల్గా అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా మెరూన్ కలర్కి గోల్డ్ కలరు కోటింగ్ అండి పైన ఇలా అన్నమాట. చూడటానికి చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది ఇలాగ అన్నమాట. ఇలా సింపుల్గా అయిపోతుంది. ఈ మెథడ్లో అయితే ఒకసారి మీకు చూపిస్తున్నాను. మెరూన్ కలర్ థ్రెడ్ మీద మనం చుట్టుకున్నటువంటి థ్రెడ్ మీద గోల్డ్ కలర్ థ్రెడ్ కూడా పెట్టేసి నేను జెర్రీ థ్రెడ్తో అయితే కుట్టేసుకుంటున్నానండి. వెరీ సింపుల్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. మళ్ళీ మనం తీసి దానికి మళ్ళా ఇట్లా చుట్టడం ఇదంతా చాలా టైం వేస్ట్ అవుతుందండి. ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది. ఇలా అయితే సింపుల్గా అయిపోయింది. అట్ట అట్ట ముక్క నుంచి ఈ టాజిల్స్ అయితే వేరు చేశానండి. ఇప్పుడు జెర్రీ థ్రెడ్ తోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా థ్రెడ్ తోటి చుట్టుకుంటున్నానండి.
మనకి కరెక్ట్గా టిఫ్ బాగా గట్టిగా ఉండాలండి, ఫిట్గా ఉండాలి. పూలు ఏ విధంగా అల్లుకుంటామో ఆ విధంగా మనము థ్రెడ్ తోటి, జరీ థ్రెడ్ తోటి అయితే నేను నాట్స్ వేసానండి. ఇదిగో చూడండి, ఇదే విధంగా అయితే అన్నీ హెచ్చు తగ్గులు ఉన్నాయా లేదా, అంతా కరెక్ట్గా వచ్చిందనేది మనం చూసుకోవాలండి. చూసుకొని సిజర్తో అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని లాస్ట్లో మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే శారీ కుచ్చు అయితే రెడీ అయిందండి. అయితే చీర ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. దానికి కొంచెం గమ్ము వేసానండి. గమ్ము వేసి ఆ గమ్ము మీద మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ చీర కుచ్చులన్నీ ఇలాగే వేసుకున్నానండి. ఇవన్నీ అతికిచ్చానండి. ముందు అన్నీ ఇలా అతికించుకున్నాను ఇలా అన్నమాట. అంటించాక ఆరాలండి బాగా. ఒక నైట్ పూట నేను అంటించేసాను. మార్నింగ్ కల్లా నేను దీనికి మళ్ళీ పైన అన్నమాట, పైన పూసలు వస్తాయి. అప్పుడే మనకు శారీ మొత్తం ఫుల్ఫిల్ అయినట్టు, అప్పుడే లుక్ వస్తుందండి. పచ్చి మీద అయితే మనకు సూది కంటుకుంటుంది కాబట్టి సరిగా రాదండి. మనకి ఏ షేప్లో ఏ విధంగా రావాలా అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నేనైతే స్టార్టింగ్లో సెవెన్ అయితే తీసుకున్నానండి పూసలు. దాని చుట్టూ రావడానికి పైన ముడి ఉంది కదా, ఆ ముడి చుట్టూ రావడానికి సెవెన్ బీడ్స్ అయితే స్మాల్ బీడ్స్ పెట్టాయండి. మళ్ళా నెక్స్ట్ సిక్స్, నెక్స్ట్ ఫైవ్, అట్లా ఒక్కొక్క పూస తగ్గించుకుంటూ ఇలా అయితే నేను రెడీ చేసుకున్నాను. మీకు బాగా క్లారిటీగా అర్థమవటానికేనండి ఇలా క్లారిటీగా చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ సిక్స్ కదండి, తర్వాత ఫస్ట్ సెవెన్ కదా, సారీ, తర్వాత అయితే సిక్స్ తీసుకున్నాను కదా, తర్వాత ఫైవ్ తీసుకుంటానండి, తర్వాత ఫైనల్గా అంటే నాలుగు రౌండ్లు మాత్రమే వస్తుంది.
కొంచెం ఓపికగా చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా అందంగా ఉంటాయి శారీ కుచ్చులు అయితే. అయితే మనం కుట్టుకునేటప్పుడే ఏం చేయాలంటే, మనము అంటి పెట్టాం కదండి ఆ శారీ కుచ్చు, దానికి కూడా మనము కుట్టాలండి. ఎందుకంటే మనం గమ్ముతో పెట్టాం కాబట్టి అది ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం సూదితో కూడా మంచిగా కుట్టాలండి. అలా అన్నమాట. నేను చెప్పేది మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఫైనల్గా ఫోర్ అయితే తీసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంట్రెస్ట్ పెట్టి చూసారంటే మాత్రం చాలా బాగా అర్థమవుతుంది వాళ్ళకి. కాస్త ఓపిక పట్టి అయితే చేసుకోవాలండి. ఇలా మళ్ళా ఉల్టా తిప్పిన తర్వాత మళ్ళీ సూది గోల్డ్ కలరు మెరూన్ కలర్ థ్రెడ్లో నుంచి తీయాలండి. ఆ కుచ్చులో నుంచి తీసి మళ్ళా అలా అయితే తీసుకోవాలి. థ్రెడ్ కనిపించకుండా పూసలతోటి అయితే మంచిగా కవర్ చేయాలండి. అలాంటప్పుడు మనము థ్రెడ్ అయితే గట్టిగా లాగాలండి. అప్పుడే మీకు అక్కడ ఒక బుట్టలాగా ఒక మంచిగా కనిపిస్తుందండి ఆ స్మాల్ బీడ్స్. వెనక వైపు తిప్పి ఉల్టా తిప్పి నాట్స్ అయితే వేసుకోవాలి గట్టిగా ఉండేలాగా. త్రీ నాట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఫైనల్గా శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫైనల్ లుక్ ఎలా వస్తుందో, చాలా అందంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. అదిగోండి హ్యాంగింగ్స్ కూడా ప్రిపేర్ చేశాను. శారీతో పాటు బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో కూడా మీరు నాకు కామెంట్ చేయండి.
ఫైనల్గా సారీ హ్యాంగింగ్స్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇదేనండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్ మెథడ్లోనే మీకైతే చూపించానండి నేను. ఇంకా ఇది అర్థం కాకపోతే ఇంకా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగున వీడియో చేయడానికైతే ప్రయత్నిస్తానండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ కూడా అలాగే నొక్కండి. ఓకే అండి. ఓకే, బాయ్ అండి. ఓకే, బాయ్, ఉంటాను. Thank you.